Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు నక్షత్రాలకు సంబంధించినటువంటి అంశాలను మీ ముందుకు తీసుకొస్తుంది Samskruthi TV. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి తెలివితేటలు, న్యాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. మీ జన్మ నక్షత్రం మీ గుణగణాలను నిర్ణయిస్తుంది. ఈ ఫలితాలు కూడా పురుషులకు స్త్రీలకు వేరువేరుగా ఉంటాయి. మీ నక్షత్రం ఆధారంగా మీ గుణగణాలని 100% తెలుసుకునే ప్రయత్నం చేయండి. 27 నక్షత్రాల్లో మొదటిది అశ్విని నక్షత్రం. సో ఈరోజు అశ్విని నక్షత్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు మేబీ స్త్రీలు కానీ పురుషులు కానీ 100కి 100% ఎలాగే ఉంటారు. ఇది యూనివర్సల్ ప్రిడిక్షన్. సో ఆ గ్యాప్ను కట్ చేసుకోండి. ఓకే. అశ్విని నక్షత్ర జాతకులు, అశ్వము అంటే గుర్రం. గుర్రం ఎంత వేగంగా పరిగెత్తుతుందో ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఉరిమే ఉత్సాహంతో ఉంటారు. అద్భుతమైన తెలివితేటలు ఉంటాయి. క్రీడలపై ఆసక్తి ఉంటుంది. అశ్విని దేవతలు శస్త్రచికిత్సకు అంటే వైద్య రంగానికి, వైద్య తత్సంబంధమైన రంగాలకు అనుకూలంగా ఉంటుంది. ఆయుర్వేద వైద్యంలో నిపుణులు కనుక అశ్విని నక్షత్రం జాతకులు ఆయుర్వేదం వంటి వైద్యం యందు ఆసక్తి కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారికి ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. ఎలాంటి పరిస్థితిలోనైనా మనోస్థైర్యాన్ని ఎదుర్కోగలుగుతారు. ఈ నక్షత్ర జాతకులు ఇతరుల సలహాలు స్వీకరించినా చివరకు తమకు నచ్చినట్లు నిర్ణయం తీసుకుంటారు. వీరికి న్యాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి కనుక వీరు రాజకీయ నాయకులుగా, అధికారులుగా చక్కగా రాణించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఇతరుల కింద పని చేయడం వీరికి ఏమాత్రం నచ్చదు. అన్ని విషయాలలో ఆధిక్యత, ఆధిపత్యం, మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ నక్షత్రానికి చెందిన స్త్రీ పురుషుల గుణగణాలు వేరువేరుగా ఉంటాయి. అశ్విని నక్షత్ర అధిదేవత అశ్విని దేవతలు ఈ నక్షత్రంలో 4 పాదాలు మేషరాశికే చెందుతాయి. మొదటి పాదం అశ్విని నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి నక్షత్ర అధిపతి కుజుడు.
వీరికి శక్తికి మించిన సామర్థ్యం ప్రదర్శించాలని ప్రయత్నిస్తారు. కానీ కొన్నిసార్లు అనవసర విషయాలపై దృష్టి సారించేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పనికిరాని ఆలోచనలు బుర్రలో తొలుస్తుంటాయి. సమాజంలో మంచి గౌరవం, గుర్తింపు పొందాలన్న ఆలోచన, తాపత్రయం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇక అశ్విని నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారికి నక్షత్రాధిపతి కుజుడు, నవాంశ రాశి అధిపతి శుక్రుడు. దీంతో వీరు పట్టుదల కలిగిన వారుగాను ఎదుట వ్యక్తుల స్వభావాన్ని చాలా త్వరగా గ్రహిస్తారు, చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. తలపెట్టిన కార్యాన్ని సాధించడంలో అనుకూలమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంటారు. మంచి ఆత్మవిశ్వాసం కలిగిన వారై ఉంటారు. అశ్విని మూడో పాదంలో జన్మించిన వారు ప్రాచీన శాస్త్రాలపై అవగాహన, ఇష్టం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా జ్యోతిష్యం, తర్కశాస్త్రాలపై మక్కువ ఎక్కువగా ఉంటుంది. చక్కటి సలహాలు ఇవ్వడంలో నేర్పరులుగా ఉంటారు. అశ్విని నాలుగో పాదంలో జన్మించిన వారు కళాత్మకంగా, అలంకార ప్రియులుగాను, నిదానమైన ప్రవర్తనతోనూ ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. నిరంతరం కొత్త విషయాలపై ఆసక్తి కనబరుస్తారు. లక్ష్య సాధనలో వెనకడుగు వేయరు. అయితే వీరికి కష్టపడితేనే ఫలితం తగ్గుతుంది అని చెప్పచ్చు. అశ్విని నక్షత్ర పురుషుల యొక్క గుణగణాలు మనం చూసినప్పుడు అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి పురుషులు ప్రకాశవంతమైన కళ్ళు, విశాలమైన నుదురుతో ఆకర్షణీయంగా ఉంటారు. చాలా దయగలిగిన వారుగా, తమ గురించి శ్రద్ధ వహించే వ్యక్తుల కోసం ఎంత దూరమైనా వెళతారు. వారు జీవితంలో ఎదుర్కొన్న సమస్యల ద్వారా ఇతరులకు మార్గనిర్దేశం చేసే సామర్థ్యం కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన మగవారు విమర్శలకు భయపడతారు. ఇది కొన్ని కొన్నిసార్లు లేనిపోని ఇబ్బందుల్ని గురిచేస్తుంది. వీరు తమకు తామే యజమానులుగా ఉండేందుకు ఇష్టపడతారు. సంగీతం, సాహిత్యం, ప్రకటనలు మొదలైన సృజనాత్మకమైన రంగాల్లో బాగా రాణిస్తారు. అనుకూలవతమైన భార్య, మంచి స్నేహితులను పొందుతారు. వీరికి 26 నుంచి 30 సంవత్సరాల మధ్య వివాహం జరగాలి, లేదంటే చాలా ఆలస్యం అవ్వాలి.
సోమరితనం, అజాగ్రత్త వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ నక్షత్రం వారికి చెందిన వారు శారీరక నొప్పులు, దంతాల బాధలు, మధుమేహం వంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఇక అశ్విని నక్షత్రలో పుట్టినటువంటి స్త్రీల యొక్క లక్షణాలు చూసినట్లయితే ఈ స్త్రీలకి ప్రకాశవంతమైన కళ్ళు, విశాలమైన నుదురు కలిగి ఉంటుంది. ఆధునిక సాంప్రదాయ లక్షణాలు కలగలిపి ఉంటుంది. ఈ నక్షత్రానికి చెందిన స్త్రీలు స్వభావరీత్యా చాలా ఓపిక కలిగి ఉంటారు. అయితే కొన్నిసార్లు అపరిపక్వంగా ప్రవర్తిస్తారు. కొత్తగా నేర్చుకునేందుకు, కొన్ని విషయాల్లో రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా ఉంటారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీలు పరిపాలనా విభాగాల్లో రాణిస్తారు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. బాగా పొదుపు చేయగలుగుతారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కుటుంబానికి సమయం కేటాయించడంపై ప్రత్యేక శ్రద్ధ కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీ సాధారణంగా 23 నుంచి 26 సంవత్సరాల మధ్య వివాహం చేసుకోవడం ఉత్తమం. నెలసరి ఋతు సమస్యలతో బాధపడవలసి ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులకు 45 సంవత్సరాల వరకు జీవితం సాఫీగా సాగుతుంది. ఆ తర్వాత కొన్ని ఒడిదుడుకులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇటువంటి స్త్రీ పురుషుల జాతకాల్లో అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు అశ్విని దేవతల యొక్క చిత్రపటాన్ని మీ పడక గృహంలో, పడక గదిలో మీకు అభిముఖంగా పెట్టుకొని నిద్రలేవగానే ఆ అశ్విని దేవతలకు నమస్కరిస్తే అశ్విని నక్షత్రం జాతకులకి ఆ అశ్విని దేవతల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా అందుతుంది. తదుపరి భరణి నక్షత్రంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది Samskruthi TV. శుభం.